Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు వంకాయతో పచ్చడి ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఎప్పుడు మనము వంకాయ కర్రీ చేసుకుంటాం కదా, డిఫరెంట్ డిఫరెంట్గా కర్రీ కూడా చేసుకుంటాము. కానీ ఈ విధంగా ఒకసారి పచ్చడి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇడ్లీ, దోస, చపాతీ, పుల్క ఇంకా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరందరూ దీన్ని ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా వంకాయల్ని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నాను. స్టవ్ పైన బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో మన వంకాయ ముక్కలు వేసాను. దాంట్లోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, మీ స్పైసీనెస్ని బట్టి మీరు ఎంతైతే పచ్చిమిర్చి కావాలో అంత వేసుకోండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడే మనము కొంచెం చింతపండు, చిన్న చింతపండు రెబ్బ వేసుకోవాలి. మీకు చింతపండు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక రెండు పెద్ద టమాటాలని ఇలా పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గనివ్వాలి. ఈలోపు మనము కొన్ని పుట్నాలని కూడా డ్రై రోస్ట్ చేసుకుందాము. మీకు పుట్నాలు ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో నువ్వులు కానీ పల్లీలను కానీ ఏవైనా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. నేనైతే పుట్నాలు వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మగ్గిపోయింది కదా, దాన్ని పక్కన చల్లరబెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పుట్నాలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇంకా ఇప్పుడు మనది ముందుగా మిక్సీ చల్లారబెట్టుకున్న వంకాయలు ఇంకా టమాటా పీసెస్ ఉన్నాయి కదా, వాటన్నింటిని మనము ఈ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ అనేది ముందే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. ఇంకా ఇది బాగా ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చపచ్చగానే పట్టుకోవాలి, అంటే రోటి పచ్చడిలాగా. రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా నేను మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఇది బౌల్లోకి తీసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. నేను పోపు ఏం పెట్టట్లేదు, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసాం కదా. మీకు కావాలి అనుకుంటే మీరు పోపు కొంచెం పోపు పెట్టుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇది అంతే, ఇంకెంతో టేస్టీగా ఉండే మన వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మీరందరూ తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment. Please subscribe my channel. Thank you for watching my video.